25వ సర్గము. రాక్షసయోధులు శ్రీరామునిపై దాడికి దిగుట, ఆ ప్రభువు వారిని హతమార్చుట. ఖరుడు తన ముందు భాగమున నడుచుచున్న యోధులతో గూడి రఘువరుని ఆశ్రమమునకు చేరి శత్రు సంహార సమర్థుడై రణావేశములో క్రుద్ధుడై ధనుర్ధారియై కదనరంగమున నిలిచి యున్న శ్రీరాముని గాంచెను. అతడు రాముని జూచిన పిదప విల్లంబులను చేబూని ధనుష్టంకారమొనర్చుచు రథమును రామునకు ఎదురుగా పోనిమ్ము అని సారథిని ఆదేశించెను. ఖరుని ఆజ్ఞననుసరించి సూతుడు గుర్రములను అదలించుచు మహాబాహువైన శ్రీరాముడు ఒంటరిగా ధనుష్టంకారముగావించుచు నిలిచియున్న ప్రదేశమునకు రథమును నడిపెను. సమర్సన్నద్ధుడయున్న ఖరునిగాంచి సేనగామి మొదలగు రాక్షస సచివులు అందరును బిగ్గరగా సింహనాదములనోనర్చుచు అతని చుట్టును జేరి నిలబడిరి. ఆ రాక్షసుల మధ్య రథమునందున్న ఖరుడు ఆకాశమున తారల చుక్కల మధ్య ప్రకాశించుచున్న అంగారకుని వలె శోభిల్లుచుండెను. అంతట ఖరుడు యుద్ధభూమియందు సాటిలేని పరాక్రమశాలి అయిన రాముని నొప్పించుటకై ఆయనపై 1000 బాణములను ప్రయోగించి అట్టహాసముతో మహానాదమొనర్చెను. పిమ్మట ఆ రాక్షస యోధులెల్లరును కోపోద్రిక్తులై శత్రుభయంకరమైన ధనువును ధరించి అజేయుడైన ఆ రామునిపై నానావిధములగు ఆయుధములను ప్రయోగించిరి. ఇంకను వారు ఆ యుద్ధమున రోషముతో విజృంభించి ఇనుపగుదియలు, కత్తులు, శూలములు, ఈటెలు, ఖడ్గములు, గండ్రగొడ్డళ్లు మొదలగు వానిని శ్రీరామునిపై విసరివేసిరి. మహామేఘములవలె ఒప్పుచు మిగుల బలశాలురైన ఆ రాక్షసులు గర్జించుచు రథములపై, గుర్రములపై, కొండలవలెనున్న ఏనుగులపై అధిష్ఠించి కాకుత్స్థుడైన శ్రీరాముని చంపబూని కదనరంగమున ముందునకు ఉరికిరి. ఒక మహాపర్వతముపై మేఘములు వర్షధారలను కురిసినట్లు ఆ రాక్షసయోధులు శ్రీరామునిపై బాణములను వర్షించిరి. పిదప క్రూరులైన ఆ రాక్షసులు శ్రీరాముని చుట్టుముట్టిరి. సముద్రము నదీ ప్రవాహములను వలె శ్రీరాముడు ఆ రాక్షసులు ప్రయోగించిన ఆయుధములనన్నింటినీ తన నిశిత శరములచే నిరోధించెను, తుత్తునియలు గావించెను. అగ్నిజ్వాలలవలె వెలుగులను విరజిమ్ముచున్న వజ్రాయుధములు ఎంతగా ఖండించుచున్నను నిశ్చలముగా నుండెడి మహాపర్వతమువలె ఆ రాక్షసులు తీవ్రములైన ఆయుధములచే తన శరీరమును ఎంతగా గాయపరచినను శ్రీరాముడు ఏమాత్రము వ్యధచెందలేదు. రాక్షసుల ఆయుధముల తాకిడికి ఆ రఘురాముని అవయవముల నేను రక్తసిక్తములాయెను. అప్పుడు ఆ మహావీరుడు సంధ్యాకాలమున ఎర్రబారియున్న మేఘములచే పరివృతుడైన సూర్యునివలె తేజరిల్లెను. ఒంటరిగానున్న శ్రీరాముని 14,000 మంది రాక్షసయోధులు చుట్టుముట్టగా జూచి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు మెదలగు వారందరునూ మిగుల ఖిన్నులైరి. అంతట శ్రీరాముడు మిక్కిలి క్రుద్ధుడై తన ధనువును మండలాకారముగా చేసి ఆ రాక్షసులపై వందల వేల కొలది పదునైన బాణములను వదిలెను. యుద్ధమున శ్రీరాముడు అవలీలగా ప్రయోగించిన ఆ శరములు వారింప శక్యముగానివి, యమదండమువలె భయంకరములైనవి, లక్ష్యమును ఛేదించువరకును సూటిగా సాగిపోవునవి. వాటి ధాటికి శత్రువులు తట్టుకొనలేకుండిరి. శ్రీరాముడు అనాయాసముగా శత్రుసైన్యములపై ప్రయోగించిన ఆ అస్త్రములు యముని కాలపాసముల వలె రాక్షసుల ప్రాణములను హరించెను.
ఆ శరములు రాక్షసుల దేహములను ఛేదించి రక్తసిక్తములై అంతరిక్షమునకు చేరి అగ్నిజ్వాలలవలే విరాజిల్లెను. శ్రీరాముని యొక్క ధనుర్మండలము నుండి, మండలాకృతిలోనున్న ధనువు నుండి అత్యుగ్రములైన లెక్కలేనన్ని బాణములు రాక్షసుల ప్రాణములను హరించుటకై బయల్వెడలినవి. శ్రీరాముడు యుద్ధమున తాను ప్రయోగించిన ఆ బాణములచే రాక్షసుల యొక్క వందల వేల కొలది ధనుస్సులను, ధ్వజపతాకములను, కవచములను, శిరస్సులను, ఆభరణములతో గూడిన బాహువులను ముక్కలు ముక్కలు గావించెను. ఆ రఘువరుడు శత్రురథములను ముక్కలు గావించుచు ఆభరణములు గలిగియున్న రథాశ్వములను, సారథులను, గజములనధిరోహించిన యోధులను, అశ్వములను, అశ్వములపైనున్న సైనికులను, కాల్బలములను హతమార్చెను, మృత్యుముఖమునకు చేర్చెను. శ్రీరాముని యొక్క నాళీక నాళములుగల బాణములకును ఇనుపశరములకును మిగుల పదునైన కొనలుగల వికర్ణి చివరమెలికలుగల బాణములకును తీవ్రముగా గాయపడిన ఆ నిశాచరులు దీనముగా ఆర్తనాదములుగా వించిరి. రఘువీరుడు నిశితములైన తన బాణములచే ఆ రాక్షసుల ఆయువు పట్టులను ఛేదించెను. అప్పుడు వారు విలవిలలాడుచూ దావాగ్నికి దగ్ధమై నిస్తేజమైన వనమువలె సుఖశాంతులకు దూరమైరి. కొంతమంది మిక్కిలి బలశాలురైన రాక్షసవీరులు రామునకు అభిముఖులై తమ యొక్క మహాయుధములైన శూలములు, ఖడ్గములు, గండ్రగొడ్డళ్లు మొదలగు వాటిని ఆయనపై విసరిరి. మహాబాహువైన రఘువీరుడు ఆ ఆయుధములను తన శరపరంపరచే అడ్డుకుని వారి కంఠములను ఖండించెను, ప్రాణములను హరించెను. ఆ రాక్షసుల కవచములు, ధనుస్సులు ముక్కలు ముక్కలు కాగా, తలలు తెగిపోగా, వారి మొండెములు గరుత్మంతునిరెక్కల వాయువేగమున నేలగూలిన మహావృక్షములవలే భూమిపై పడిపోయెను. చావగా మిగిలిన రాక్షసులు రాముని శరముల తాకిడికి తాళలేక విషణ్ణవదనులై ఖరుని శరణు జుచ్చుటకై ఆయన కడకు పరుగులుదీసిరి. అంతట దూషణుడు వారినందరినీ కూడగట్టుకుని ఓదార్చి యుద్ధావేశముతో యముడు ప్రళయరుద్రుని కడకు వెళ్ళినట్లు శ్రీరాముని మీదికి పరుగెత్తెను. రణరంగము నుండి తిరిగి వచ్చిన రాక్షసులు దూషణునెండ చూచుకుని నిర్భయులై సాహసముతో మద్ది చెట్లను, తాటి చెట్లను, పెద్ద పెద్ద బండలను ఆయుధములనుగుని రామునితో పోరాడుటకై మిగుల వేగముగా కదనరంగమునకు కదిలిరి. మహాబలశాలురైన ఆ రాక్షసులు శూలములను, ఇనుపగుదియలను, ధనువులను చేబూని రణరంగమున నిలిచి శ్రీరామునిపై శరములను తదితరములైన ఆయుధములను నిరంతరముగా ప్రయోగించిరి. ఇంకను వారు వృక్షములను, పెద్ద పెద్ద శిలలను ఆయనపై కురిపించిరి. మరల ఆ రాక్షస్యోధులకును శ్రీరామునకును మధ్య అద్భుతమైన సంకుల సమరము గగుర్పాటు గలిగించుచు మిక్కిలి భయంకరముగా జరిగెను. ఆ రాక్షసులు ఎంతయు క్రుద్ధులై అన్ని వైపుల నుండియు శ్రీరాముని చుట్టుముట్టిరి. ఆ రాక్షసులు అన్ని దిశలయందును వ్యాపించి ఈటెలతో విజృంభించుచు శరవర్షములను కురిపించు చుండుటను మహాబలశాలి అయిన శ్రీరాముడు గమనించెను. వెంటనే మహావీరుడు భీకరనాదమునర్చి దివ్యకాంతులను కలిగియున్న గాంధర్వాస్త్రమును వారిపై ప్రయోగించెను.
అప్పుడు మండలాకారముననున్న ఆ ధనుస్సు నుండి గాంధర్వాస్త్ర ప్రభావముచే వేలకొలది బాణములు బయల్వెడలినవి. అవి దశదిశలను పూర్తిగా కప్పివేసినవి. శ్రీరాముడు శత్రుభయంకరములగు పదునైన బాణములను తూణీరముల నుండి తీసుకొనుటగాని, సంధించుటగాని, వాటిని ప్రయోగించుటగాని ఆ రాక్షసులు గుర్తింపలేకుండిరి. అవి తమను తాకి గాయపరచినప్పుడు మాత్రమే వాటి విషయము ఆ రక్కసులకు తెలియుచుండెను. శ్రీరాముని బాణ పరంపర సూర్యునితో సహా ఆకాశమును పూర్తిగా కప్పివేయగా అంతటను చీకట్లు అలముకొనెను. ఆ శరముల నేను శ్రీరాముని ముఖము నుండియే వెలువడుచున్నావా యనునట్లు గోచరించుచుండెను. ఏమాత్రమూ వ్యవధి లేకుండా వచ్చిపడుచున్న బాణముల ధాటికి వారు ఆ క్షణముననే ఒక్కుమ్మడిగా మరణించుటయు అదే క్షణములోనే నేల కొరగుటయు జరుగుచుండెను. లిప్తకాలములోనే ఆ కళేబరములతో రణభూమి నిండిపోవుచుండెను. ఆ రణభూమి యందు ఎచ్చట చూచినను వేలకొలది రాక్షసులు చెల్లాచెదరుగా పడియుండిరి. వారిలో కొందరు కొనయూపరితోనుండిరి, కొందరి తలలు తెగిపడియుండెను, కొందరి శరీరములు చిన్నాభిన్నములైయుండెను, మరికొందరి తనువులు చీల్చబడియుండెను, పెక్కుమంది చచ్చిపడియుండిరి. శ్రీరాముని బాణముల ధాటికి తలపాగాలుగల శిరస్సులు, భుజకీర్తులు గల బాహువులు, వివిధములగు ఆభరణములు గల తొడలు, మోకాళ్లు వేర్వేరుగా పడియుండెను. గుర్రములు, మదపుటేనుగులు, రథముల ముక్కలు ముక్కలై నేలపాలైయుండెను. నానా విధములైన చామరములు, వీవనలు, ఛత్రములు, ధ్వజములు చిన్నాభిన్నాములై అచట పడియుండెను. చిత్ర విచిత్రములైన శూలములు, అడ్డకత్తులు, ఖడ్గములు, ఈటెలు, గండ్రగొడ్డళ్లు, వివిధాకారములు గల శరములు ముక్కలు ముక్కలై అందంతటను పడియుండెను. పెద్ద పెద్ద బండరాళ్లు నుగ్గునుగైయుండెను. అప్పటి ఆ సమరభూమి మిక్కిలి భయంకరముగా కన్పట్టుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 25వ సర్గము.